కొంతమంది వచ్చి, సార్ నాకు CRP పెరిగిపోయింది సార్, నాకు ఇన్ఫెక్షన్ ఉందేమో అంటూ ఉంటారు. CRP అనేది జబ్బు కాదు. CRP అనేది ఒక ట్రెండ్ అన్నమాట. అంటే మన బాడీలో ఏదైనా చిన్న ప్రాబ్లం, షుగర్ లో కూడా పెరిగే అవకాశం. సో ఏదైనా ప్రాబ్లం చిన్నదైనా పెద్దదైనా ఉన్నప్పుడు అది కొంత పెరుగుతుంది. ఆ పెరిగింది పెరుగుతుందా తగ్గుతుందా అనే దాన్ని ఆ వ్యాధి మార్పును గమనించడానికి చూసేదే కానీ సిఆర్పిని చూసేసి నాకేదో జబ్బు ఉంది, ఆ దాన్ని బట్టి జబ్బు ఉంది అంత దాన్ని వైద్యం చేయాలని చూడటం ఎక్కువ చేయొద్దు. CRP అనేది కేవలం ఒక ట్రెండ్ మాత్రమే. లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం యొక్క హెచ్చు తగ్గుల్ని తెలిపేదే కానీ అది జబ్బు కాదు.